రాబోయే ఎన్నికల్లో తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు ముఖ్యమంత్రి కావడం ఖాయమని Jangareddygudem మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చిన్న దంపతులు ధీమా వ్యక్తం చేశారు. పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో చైర్పర్సన్ పుట్టినరోజు వేడుకతో పాటుగా నూతన సంవత్సర వేడుకను గురువారం ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పలువురు ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, ఉద్యోగులు, వైఎస్ఆర్ శ్రేణులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో ప్రజలకు విద్య, వైద్యం వంటి మౌలిక వసతులు సమృద్ధిగా అందేవని గుర్తు చేశారు. తన పనితీరుతో ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో మరలా ఆయన ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యకర్తల మనోధైర్యంతో ముందుకు వెళుతూ కష్టపడి పని చేయాలని సూచించారు.
రెడ్డి ప్రజలందరికీ నా నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి విద్య ఇవ్వాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారే, ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారే, అంత సత్తా ఉన్న ఎవరన్నా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. మన జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే మడం తిప్పరు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని సమూహంగా చెప్తున్నాను. మళ్ళీ మన వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడి ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టుకుని తిరగాలని, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుని మన కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Jangareddygudem పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మా నాయకుడు పేదలపాటి పెన్నిది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పక్కాగా అధికారంలోకి వచ్చేది వైసీపీ పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే బడుగు బలహీన వర్గాలు కూడా బాగుపడాలి అంటే ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం ఖాయం. కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండి మనం రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాకి ప్రతి ఒక్క కార్యకర్త సైనికు సైనికుల్లా పనిచేయాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
అభివృద్ధి.